హాయ్ అండి, Amma Chethi Kammani Vantta స్వాగతం. అందరు బాగున్నారండి. మరి ఇది పొన్నగంటి కూర అంటారండి. ఇది మరి ఆకు చాలా మంచిది ఆరోగ్యానికి, కంటికి కూడా చాలా మంచిదండి. మరి ఆకు చిన్న చిన్నగా కోసుకుంటామండి. కోసుకుంటే చిన్న చిన్నగా బాగుంటుందండి. మరి బాండీ పెట్టుకున్నాము. మరి తగినంత ఆయిల్ వేసుకుంటున్నామండి. ఒక 3 స్పూన్లు ఉంటుంది అది. మరి ఎల్లుల్లిపాయలు కూడా వేసాము దాంట్లో. మరి తాలింపు దినుసులు కూడా వేసుకుంటున్నామండి. మరి తాలింపు దినుసులు వేగినాయండి. మరి కరివేపాకు కూడా వేస్తున్నానండి. మరి తాలింపు దినుసులు నూనెలో వేగినాక మరి ఆనియన్స్ కూడా ఒక పెద్ద ఆనియన్స్ తీసుకుని కోసుకున్నామండి. అవి కూడా వేస్తున్నాము. 5 పచ్చిమిర్చి కూడా వేసుకున్నామండి. మరి కలుపుకుందాము. మరి ఉల్లిపాయల్లో పసుపు కొంచెం, ఉప్పు కొంచెం వేస్తే తొందరగా మగ్గుతాయండి. మరి పసుపు కూడా వేస్తున్నాము ఒక స్పూనుడు. మరి ఉప్పు ఇప్పుడు వేయట్లేదని తర్వాత వేస్తాము. మరి కొంచెంసేపు మూత పెట్టుకుందాము, మగ్గుతుంది. మరి మగ్గినాయండి ఆనియన్స్ చూసారు కదా. ఒక స్పూనుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నామండి. ఎందుకంటే ఆకుకూరలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగుంటుందని మీరు కూడా వేసుకుని చూడండి ఇలా. మరి అవతల గిన్నెలో 2 సార్లు కడిగి పెట్టుకున్నామండి ఆకు. మళ్ళీ ఇది మూడోసారి అండి. మరి ఇలాంటి జాలీలు గరిట ఉంటే చక్కగా తీసేస్తే అడుగుని ఇసుకుండిపోతుందండి, పైన ఆకులు వస్తాయండి. చూసారుగా, కలుపుకుందాం. మొత్తం అలా చేశానండి నేను. మొత్తం అయిపోయింది. మూత పెట్టుకుందాం, కొంచెం మగ్గాలండి. చూసారు కదా, మగ్గిందండి. మరి కలుపుకుందాము. ఇంకా అందులో ఆకులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోవాలండి మనకి. చూసారు కదా. మరి కొంచెంసేపు ఉప్పు వేసుకుందామండి. స్పూన్నర ఉప్పు కలుపుదామండి. మరి ఇంకా వాటర్ అంతా ఎగిరిపోవాలండి. మరి మూత పెట్టుకుని తీసామండి. చూసారుగా, ఇంకా కొంచెం ఉన్నాయి వాటరు, కలుపుకుందాము. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. ఒక స్పూనున్నర కారం వేసుకుందాము. చూసారు కదా, స్పూనున్నర కారము. మరి కలుపుదాము చక్కగా, కారం కలిసేటట్టు కలుపుకొని మరి మగ్గనిద్దామండి బాగా. మరి కొంచెం సేపు మగ్గితే బాగుంటుంది. మరి చూసారు కదా, మరి చికెన్ మసాలా పొడి ఒక స్పూన్ వేస్తున్నామండి. మరి బాగుంటుందండి. అల్లం పేస్ట్ వేసాము, ఇది వేసాము. ఇప్పుడు చికెన్ ఫ్రై తిన్నట్టు ఉంటుందండి ఈ ఫ్రై కూడా. మీరు కూడా ఇలా చేసుకుని తినండి. కాసేపు మరి మగ్గనిద్దాము. చూసారు కదా, వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ తేలిందండి మొత్తం. ఇంతేనండి, సింపుల్ అండి. మరి వంటికి కంటికి మంచిది ఆకుకూర. మీరు వారానికి 2 సార్లు తినండి, ఆరోగ్యం చాలా బాగుంటుంది. మరి చూసారు కదా, మరి మా ఛానల్లో ఆదరించినందుకు చాలా thanks అండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఉంటామండి, బాయ్ అండి.